దివ్యాంగ సమాజాన్ని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి స్మితా సబర్వాల్ ఐఏఎస్ అధికారిని వెంటనే తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని దివ్యాంగ సమాజానికి క్షమాపణ చెప్పని ఎడల వారికి తగిన గుణపాఠం చెప్తామని, రెండు తెలుగు రాష్ట్రాల్లో దివ్యాంగులను మమేకం చేసి మరి ఇంకా ఆందోళన ఉధృతం చేస్తాం. మరి ఎందుకంటే వారు బోడగుండుకు మోకాలకు ముడిపెట్టినట్లుగా దివ్యాంగులకు ఎవరైనా నార్మల్ పర్సన్స్ ఒక దివ్యాంగుడైన వైద్యుని ఆశ్రయిస్తారా, లేక ఒక పైలట్గా పోస్ట్ ఇస్తారని చెప్పడం తన అజ్ఞానానికి నిదర్శనం. ఎందుకంటే తన సెర్చ్ చేసి చూడమని ఈ సందర్భంగా సూచిస్తూ ఉన్నాను. ఎంతోమంది వీల్ చైర్లో వైద్యులు, శస్త్రచికిత్సలో నిష్ణాతులైన ప్రపంచ ప్రఖ్యాతి వైద్యులు, ఒకరిద్దరు పేరు చెప్పి మిగతా పేరు చెప్పకపోతే సమంజసం కాదని చూసుకోమని చెప్పి సూచిస్తూ ఉన్నాను మీడియా పరంగా. అదేవిధంగా రెండు చేతులు లేని మహిళా పైలట్ రెండు కాళ్ళతో ఫ్లైట్ నడిపే మహనీయురాలు కూడా ఉంది దివ్యాంగురాలు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నీ అజ్ఞానాన్ని, నీ అజ్ఞానం పొరలు కమ్మాయి నీకు ఆ అహంకారంతో నీ జ్ఞాన నయనాలు మూసుకుపోయాయి. ఇకనైనా నువ్వు నీ అజ్ఞానాన్ని వీడి జ్ఞాన నయనాలు మరి జ్ఞానేంద్రియాలు పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఒక మంచి అధికారిగా పేరునను మీరు ఈ రకంగా దిగజారి వ్యాఖ్యలు చేయడం చాలా చాలా అసంబద్ధమైనవి. ఇవాళ ఏ రకంగా ఇవాళ ఎన్ని రంగాల్లో అసలు అఖిల భారత సర్వీస్లో పనిచేయడం అంటేనే అన్ని రంగాలను పైకి తీసుకొచ్చేటువంటి, అందరికీ అన్ని రాజ్యాంగ ఫలాలు అందాలి, అందరికీ చైతన్యవంతం చేయాలి, అందరినీ అభివృద్ధి పథంలో తీసుకురావాలన్నటువంటి ఒక సత్యాన్ని వీడి నువ్వు ఇలా సింపతి అవసరం లేదు దివ్యాంగులకు, కానీ ఎంపతి అవసరం. అంటే నువ్వు సహానుభూతి పొంది చూడాలి. ఇవాళ శారీరక వివిధ రకాల రుగ్మతలతో ఉండి కూడా వాటిని జయించి మరి వారు వివిధ రంగాల్లో రాణిస్తున్నారు. ఎన్ని రంగాల్లో ఇవాళ రాజకీయ రంగం తీసుకుంటే జైపాల్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు, ఉత్తమ పార్లమెంటేరియన్. ఇన్ని ఉదాహరణలు ఇంతమంది కళ్ళ ముందు ఉన్నారు. స్టీఫెన్ హాకింగ్ గారు కేవలం రెండే రెండు వేళ్ళు పనిచేస్తే ఆయన ఖగోళ శాస్త్ర నిపుణుడు, నెంబర్ 1 నిపుణుడు. ఇవాళ అందులకు లిపి కనిపెట్టినటువంటి లూయిస్ బ్రెయిల్ గారు, అందులో ఇంతమంది మహనీయులు, ఇంతమంది మహనీయుల చరిత్ర ఒక ఐఏఎస్ అధికారిని ఎదురు నీకు తెలియకపోవడం అనేది చాలా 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 హేయబద్ధమైనటువంటి విధం. ఇకనైనా మీ వెంటనే మీ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి. ఇదే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా ఒక ఐఏఎస్ అధికారిని చేసినటువంటి వ్యాఖ్యలను ఖండించడం కాకుండా తన పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సింది కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తూ మీ Kampa Vinoddh Kuumar, న్యాయవాది, మాజీ డైరెక్టర్, ఉమ్మడి రాష్ట్ర దివ్యాంగులు వృద్ధుల సహకార సంస్థ.